హలో అండి, అందరికీ నమస్తే. Welcome to saradha_home making channel. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. నేను మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్గా నేను కెలాన్స్ మ్యూస్లీ తీసుకుంటున్నాను. ఇది నేను 2 వారాల నుంచి తీసుకుంటున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను కాస్త వెయిట్ లాస్ అవుదామని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తీసుకోకుండా ఇది ట్రై చేస్తున్నాను. మనం వీటిని వేడి పాలల్లోని ఒక 10 మినిట్స్ నానబెట్టుకోవాలండి. నానిన తర్వాత మనం తినేయడమే. చాలా టేస్టీగా ఉన్నాయి. ఎనర్జీగా కూడా అనిపించింది నాకైతే. ఆకలి కూడా లంచ్ వరకు ఆకలి కూడా వేయట్లేదు. 2 వీక్స్ నుంచి నేను ఇది ట్రై చేస్తున్నాను, వెయిట్ లాస్ అవుదామని, బరువు తగ్గుదామని. నాకు ఇది వర్త్ అనిపించింది. అలాగే ఇంకా సండే మనకి తొలి ఏకాదశి పండుగ వస్తుంది కదా, అందుకని కాస్త కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను అంతా పై పైన. వారానికి కానీ 2 వీక్స్కి ఒకసారి కానీ ఇవన్నీ తీసి తుడుస్తాను అన్నమాట. నేను ఈ జాడీలు నేను Meeshoలో తీసుకున్నానండి. మీరు రోజు నా కుకింగ్ వీడియోస్లో చూస్తూ ఉంటారు. నేను ఇందులోని ఒకటేమో మెత్తని సాల్ట్, ఒకటేమో రాక్ సాల్ట్ వేసుకున్నాను. ఇవి పెద్దవి. అలాగే షుగర్కి టీ పొడికి కూడా నేను జాడీలే Meeshoలోనే తీసుకున్నాను. బాగున్నాయండి. చాలా రోజుల నుంచి వాడుతున్నాను, చాలా బాగున్నాయి. నాకైతే బాగా అనిపించింది. అలాగే ఈ బుట్ట నాకు అమ్మ ఇచ్చింది, భీమవరం నుంచి తెచ్చుకున్నాను. నా కోసం దాచిపెట్టి ఇచ్చింది, నేను డెకరేటింగ్గా వాడతానని అమ్మ ఇలాంటివన్నీ నా కోసం ఇస్తుంది. దాంట్లో నేను ఒక గాజు సీసాలో వాటర్ పోసి మనీ ప్లాంట్ మొక్క వేసుకున్నాను. అలాగే ఇవి గ్లాసులండి, మనం టీలు తాగుతాం కదా, చిన్న చిన్న గ్లాసులు. వీటికి నేను కలర్స్ వేసాను. గ్లాస్ కలర్స్ ఉంటాయి కదా, అవి వేసుకున్నాను నేను. నేను ఇవి వేసి 10 ఇయర్స్ పైనే అయిందండి. ఎప్పుడో చేసుకున్న ఇలాగా డెకరేషన్గా పెట్టుకుంటూ ఉంటాను. అందులో లైట్లు వేసి మనం నైట్ టైం ఆన్ చేస్తే చాలా బాగుంటుందండి, భలే కలర్ఫుల్గా కనిపిస్తాయి. అలాగే ఈ మొక్క కూడా నేను వాటర్లో పెట్టుకున్నా. ఇది నా గార్డెన్లో ఉంటుంది. ఒక్క చిన్న రొబ్బ పెడితే చాలు, చాలా వస్తుందండి ఇది. అప్పుడప్పుడు ఇలాగా వాటర్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా అలాగే ఉంటుందండి, చాలా బాగుంది. వాటర్ మాత్రం 2 వీక్స్కి ఒకసారి మారుస్తూ ఉంటాను. ఈ స్టాండు ఆయిల్ అవన్నీ పెట్టుకునే స్టాండు. నేను ఈ స్టాండ్ కూడా Meeshoలో తీసుకున్నాను. కాకపోతే కొద్దిగా డెలికేట్గా ఉంది, మనం బరువైన పెట్టుకోకూడదు, కాస్త తేలిగ్గా ఉండి మాత్రమే పెట్టుకోవాలి.
Meeshoలో తీసుకున్నాను ఈ స్టాండ్ కూడా నేను. బాగుందండి. చిన్న ఆయిల్ క్యాన్స్ అవి పెట్టుకోవడానికి, అవి ఏమి అంత బరువుగా ఉండవు కదా, పర్లేదు అనిపించింది. Meeshoలో తీసుకున్నాను నేను దీన్ని. ఒకసారి క్లీన్ చేసేస్తున్నాను. క్లీన్ చేసేసి మళ్ళీ ఒకసారి మళ్ళీ సర్దేసుకుంటాను అన్నీని. మనకి ఏదైనా పండగ వస్తుందంటే ముందు క్లీన్ చేసేసుకుంటాం కదా ఇల్లంతాని. ఇది నాకు స్పూన్లు, గరిటలు అవన్నీ పెట్టుకోవడానికి ఉపయోగించుకుంటున్నానండి. నాకు ఫస్ట్ నుంచి కూడా నేను చిన్నప్పటి నుంచి డెకరేటివ్గా ఐటమ్స్ చేయడం బాగా అలవాటు నాకు. బొమ్మలు వేసేదాన్ని, డ్రాయింగ్స్ వేసేదాన్ని. పేపర్లో ఇదివరకు ఈనాడు న్యూస్ పేపర్ వచ్చేది. సఖీలోని వాటిలోని వేసేవారు కదా, అవన్నీ ట్రై చేసేదాన్ని. ఈటీవీలో కూడా మధ్యాహ్నం సఖీ ప్రోగ్రామ్ వచ్చేది కదా, అందులో కూడా చూసి నేను అన్ని ఐటమ్స్ చేసుకునేదాన్ని. నాకు బాగా ఇంట్రెస్ట్ ఎక్కువ ఇలాగా నీట్గా పెట్టుకోవడం, డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడం, ఇవన్నీ నాకు చిన్నప్పటి నుంచి కూడా బాగా ఇష్టం అన్నమాట. ఈ స్టాండ్ నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇది తీసుకుని అయితే 2 ఇయర్స్ అయింది. చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉంది. నేను వీటికి జాడీలు అవి పెట్టుకుంటున్నాను. నేను రోజు యూస్ చేసే ఐటమ్స్ అన్నీ ఇలాగ దగ్గరగా పెట్టుకుంటాను. నేను చియా సీడ్స్, సబ్జా గింజలు రోజు వాడతానండి. దానికోసమని జాడీల్లో వేసుకుని పెట్టుకుంటున్నాను. ఇలాగ మసాలాలు కొన్ని మనకి చేతికి అందేటట్టుగా కిచెన్లో రోజు వాడేవి మాత్రమే నేను పెట్టుకుంటాను అన్నమాట దగ్గరగాని. ఇది చిన్న కలము. అలాగే ఈ మసాలా డబ్బా అయితే నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియోస్లో నాకు తొందర తొందరగా వేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాలా బాగుంది. అలాగే ఇగో నాకు కిచెన్లో 2 కిటికీలు ఉంటాయి. 2 కిటికీల్లో ఇలాగ ఒక సైడ్ అయితే ప్లాస్టిక్కి పెట్టుకున్నాను, ఒక సైడ్ ఏమో రియల్ ప్లాంట్లు పెట్టుకున్నాను. ఈ చాపింగ్ బోర్డు కూడా నేను Meeshoలోనే తీసుకున్నాను, స్టీల్ది, చాలా బాగుంది. ఇవన్నీ పచ్చడి జాడీలు అనమాట. వాటి మూతలు అవి ఇరిగిపోయినాయి. వాటిని ఇలాగా డెకరేటివ్ ఐటమ్స్ కింద వాడుకుంటున్నాను. మన కలర్స్ రాళ్ళు ఉంటాయి కదా, అవి వేసి క్యాండిల్స్ పెట్టుకోవడమే. ఇవి ఈ ప్లాంట్లన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి. కిచెన్లోకి బాగుంటాయి పెట్టుకుంటే. ఎన్నాళ్ళ నుంచో ఉన్నాయి, పాడవ్వండి అసలు. క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత వంట చేస్తున్నాను. ఆల్రెడీ నేను మార్నింగ్ మా హస్బెండ్కి క్యారేజీ పెట్టేసి ఇచ్చేసాను. తర్వాత నేను తినేటప్పుడు వేడివేడిగా వండుకుంటాను. రైస్ పెట్టుకుంటున్నాను, అలాగే కొద్దిగా పప్పు. మార్నింగ్ అయితే మా హస్బెండ్కి నేను దొండకాయ ఉల్లికారం చేశాను. అలాగే బీన్స్ ఫ్రై కూడా చేశాను. నేను ఈవినింగ్కి ఇడ్లీ పిండి కానీ నా మార్నింగే నానబెట్టేసుకున్నాను. మినప్పప్పుని ఇడ్లీ రవ్వ. నేను మినప్పప్పులోని ఒక 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం వేసానండి. మెత్తగా బాగా వస్తాయి, తెల్లగా ఉంటాయి ఇడ్లీ. అలాగే 1కి 2 వేసుకుంటాను నేను ఎప్పుడు రవ్వ. పిండి రుబ్బేసి నేను ఎప్పుడు గ్రైండర్లోనే రుబ్బుతాను. పిండి ఎప్పుడు కలిపేసి రెడీగా పెట్టుకున్నాను, నైట్ టిఫిన్ వేసుకుందామని. ఇడ్లీ వేద్దామని రుబ్బు పెట్టుకున్నాను. లంచ్ చేస్తున్నానండి నేను. దొండకాయ ఉల్లికారం చేశాను మార్నింగు, అలాగే బీన్స్ ఫ్రై. ఇప్పుడు నేను కొద్దిగా పప్పు చేసుకున్నాను. పెసరపప్పు వేసి టమాటా వేసి చేశాను, అలాగే పెరుగు. ఇదేనండి నా లంచ్. నేను లంచ్ మాత్రం కొంచెం హెవీగానే తీసుకుంటాను, ఎందుకంటే నేను డిన్నర్ చాలా లైట్గా తీసుకుంటాను. ఏదైనా ఇడ్లీ కానీ లేకపోతే ఓట్స్ కానీ తింటాము. మా వారు నేను కూడా లైట్గా తీసుకుంటాం డిన్నర్ అయితే. అందుకని లంచ్ మాత్రం నేను కొంచెం హెవీగానే తీసుకుంటాను. కర్రీస్ ఎక్కువ తీసుకుంటాను, అన్నం తక్కువ, కూరలు ఎక్కువ తీసుకుంటాను. నేను ఉప్పు కారం కూడా చాలా తక్కువ వేసి వండుకుంటానండి కూరలు. అలా అయితేనే మనం కూరలు ఎక్కువ తినగలం, అన్నం రైస్ తక్కువ తింటాము. వెయిట్ లాస్ అవ్వడానికి అలా బాగా ఉపయోగపడుతుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుందండి. దొండకాయ ఉల్లికారం చాలా బాగుంది కర్రీ. మార్నింగ్ నాకు టైం సరిపోక నేను వీడియో తీయలేదు, ఇంకో రోజు ఎప్పుడైనా అది వీడియో తీస్తాను. చాలా బాగా కుదిరింది. అలాగే దీంతోపాటు బీన్స్ ఫ్రై, పప్పు, పెరుగు. ఇదేనండి నా లంచ్. ఇది నైట్ అయిపోయింది. మేము డిన్నర్ కోసమని ఇడ్లీలు వేస్తున్నాను నేను. ఇడ్లీలు అయితే చాలా తెల్లగా మెత్తగా దూదిలాగా వచ్చినాయండి. నేను ఇడ్లీ పాత్రలకి నెయ్యి రాస్తాను, తొందరగా వస్తాయి కదా ఇడ్లీలు అయితే. గ్రైండర్లో రుబ్బిన పిండి చాలా బాగా ఎక్కువ ఉరుమవుతుంది, చాలా మెత్తగా చాలా బాగుంటాయండి. నేను ఎందుకని ఎప్పుడు గ్రైండర్లోనే రుబ్బుతాను ఇడ్లీ పిండి. ఇడ్లీలు ఉడికిపోయినాయండి. చూపిస్తాను మీకు ఎంత మెత్తగా వస్తాయో. గ్రైండర్లో రుబ్బితే దూదిలాగా ఉంటాయండి, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి, అంత బాగుంటుందండి గ్రైండర్లో. ఇక మెత్తగా మల్లె పువ్వులాగా వచ్చినాయి. నేను ఒక 2 టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం వేసాను కదా, అందుకని చాలా తెల్లగా వస్తాయి. చూసారా, మెత్తగా దూదిలా ఉంటాయండి. నేను ఈ చట్నీ షార్ట్ వీడియోలో పెట్టాను, చూడండి. ఆనియన్ చట్నీ చేశాను నేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బై బై ఫ్రెండ్స్.